హాయ్ ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే పత్తి విత్తనాలు అయితే పెడుతుండ్రు ఈరోజు. చూడండి
కిందికి వెళ్ళు.
ఇట్లా గీతలు గీస్తుండ్రు తాడుతున్న అయితే. మా తమ్ముడైతే గీతలు గీస్తుండు. మా అవ్వున్న మా బాప అయితే తాడునైతే పట్టుకున్నారు. నేనేమో వీడియో తీస్తున్నాను అన్నమాట. చూడండి ఎట్లా గీస్తుండ్రు.
ఇట్లా గీస్తారా? ఇట్లా గీస్తారన్నమాట. బాగా పొడుగా.
ఇది మొత్తం పెడుతున్నాం అనమాట. అటు మాత్రం తోటకు ఉంచినాం ఇదంతా
మీరు ఇట్లనే చేసిండ్రు, అందుకనే కూడా
అక్కడ దాకా మొత్తం ఇది మొత్తం చూడండి. బాగా కష్టపడుతున్నారు పాపం మా వాళ్ళు అయితే. ఖచ్చితంగా ఈ వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మొత్తం చుట్టూరు చుట్టూరు మొత్తం పొలాలు ఉంటాయి మా ఇంటి చుట్టూరు మొత్తం చూడండి.
గిట్ల కాలు పట్టేవారు. పొద్దు పోతుంది. ఇట్లా కాలు ఇట్లా వేసి ఇట్లా కాలు పట్టి
నన్ను అయితే ఇక్కడ కాలు పట్టమంటారు. సరే పో.
ఇగో ఇక్కడ కాలు
ఇట్లా కాలేసి ఉంచితే మా తమ్ముడైతే గీతలు గీసుకుంటూ వస్తున్నాడు అన్నమాట. చూడండి ఫ్రెండ్స్,
గిన్నె వేసినావు.
చూడండి
చిన్న పని రమ్మనుకో.
నన్ను అయితే తిడుతుండ్రు ఫ్రెండ్స్. ఇక్కడ లూజ్ పడుతున్నమాట, పొట్టు పొట్టు తిడుతున్నారు నన్ను అయితే. అందుకే ఇక్కడికి రావద్దు అనుకున్నా కానీ వీడియో కోసం అయితే వచ్చుడైంది.
ఇగో ఇట్లా చిన్న పోంగ.
ఇక అన్ని పనులు నాకే చెప్తాను. నేను మా ఇంట్లో బాగా పని మంత్రాలు అన్నమాట. చూడండి మా అమ్మని విత్తనాలు పెడుతుంది. ఇక మా బాప అక్కడ పట్టుకున్నాడు పాపం. ఇక మా తమ్ముడు ఇక్కడ ఎండిపోతాను మొత్తం.
చేయి పట్టే
ఇటు పట్టమంటాడు, ఎటు పట్టుడు అర్థమవుతుంది. ఎటు పట్టుడురా ఈ గిన్నె బొచ్చిచ్చిండు బాబ్బా అని అడుక్కోవడానికి నాకు. ఇక మా అమ్మని అయితే పెడుతుంది. నేను ఫుల్ వీడియో తీస్తున్నా, ఆగండి కొంచెం చేత్తా పని చేస్తా ఆగండి. మా అమ్మనైతే చూడండి ఫ్రెండ్స్
ఏ పక్కకు పెట్టాలి? ఈ పక్కకు పెట్టాను, ఆ పక్కకు పెట్టాను.
పెడుతుంది అనమాట విత్తనాలు మా అవ్వ. చూడండి ఎట్లా పెడుతుందో.
అక్క ఇలా ఇప్పుడే కాదు అది
అది ఎంత దూరం కూడా పెడుతున్నావా? కొంచెమా? గట్టిగా మాట్లాడవి. మురుడా? ఆహా. ఇలా మీకు గీత ఏర్పడతలే ఫ్రెండ్స్, ఎందుకంటే మాకు కూడా ఏర్పడతలే కాబట్టి మీకు కూడా ఏర్పడది. మా తమ్ముడైతే ఘోరంగా నవ్వుతుండు అక్కడ. పనివంతుడండి అలా శ్రీమంతుని లెక్క
ఈ సాలాలు వేసి మూత ముత్త ఇది సాల వస్తుంది.
ఘోరంగా కష్టపడుతుంది ఫ్రెండ్స్ పాప మా వాళ్ళు అయితే.
పట్టుపోయే.
నేను పడతాను, వీడియో తీసుకోవద్దా? ఇట్లా ఒకసారి వీడియో తీసుకుపోతా. నన్ను అయితే తిడుతున్నా ఫ్రెండ్స్, వీడియో తీస్తున్నాని పని చేయమంటుండ్రు. ఇప్పుడు నేను కొంచెం కట్టపోతున్నా అయితే ఇప్పుడు కొంచెంసేపు ఇట్లా పెడితే మస్తు ఉంటుంది అన్నమాట మొత్తం తోటని. పాపం బాగా కష్టపడతాను, నేనేం కూడా కొంచెం కష్టపడతాను అన్నమాట ఇప్పుడు. ఖచ్చితంగా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వాళ్ళ కోసం అయితే బాగా కష్టపడతాను పాపం.